జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో శుక్రవారం రోజు ఈ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకుంటే చాలు, దాని వెంటే లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది. మీకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి తరతరాలకు ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సాధారణంగా శుక్రవారం రోజు మనం బయటికి వెళ్ళి కొన్ని వస్తువులు కొంటూ ఉంటాము. నిజానికి మనం ఏ వస్తువు కొన్నా వారం తిథులు చూడము, కానీ ఈ ఒక్క వస్తువుని మాత్రం శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు కూడా చెబుతున్నారండి. అంతేకాదు, శుక్రవారం రోజు ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో సంపాదన కూడా పెరుగుతాయి, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి, ధన రాబడి అనేది పెరుగుతూ ఉంటుంది. మరి ఇంతకీ శుక్రవారం రోజు ఏ వస్తువులు కొంటే మీకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel and support my channel. అంతకన్నా ముందు ప్రతి దేవాలయంలో మనకు కనిపించే కీర్తిముఖుడి కథను విందాము. ఈ కథ గురించి అసలు ఎవరికీ తెలియదు, చాలా తక్కువ మందికి మాత్రమే కీర్తిముఖుడి గురించి తెలుసు. కాబట్టి అసలు స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, చాలా బాగుంటుంది. మా వీడియోని లైక్ చేయండి. ఒక రోజున వాతావరణము ప్రశాంతంగా ఉల్లాసంగా ఉండగా శివుడు పార్వతి కైలాసంలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారండి. చిన్నపిల్లల్లాగా సంతోషంగా నవ్వుతూ ఉన్నారు. అంతలో అకస్మాత్తుగా ఒక ఘోర రాక్షసుడు ఎక్కడి నుండి ఊడిపడ్డాడో వాళ్ళ ముందు వచ్చే వచ్చేసరికి శివుడి ముందు నిలబడి ఎక్కడలేని తిట్లు తిట్టడం మొదలుపెట్టాడు. కానీ పరమసాత్వికుడైన సదాశివుడు ఏమాత్రము కోపించుకోలేదు. భగవంతుడు గనక ఎప్పటి మాదిరి నిశ్చలంగా నిరాయుడిగా నిలిచాడు. శివుడు ప్రశాంతంగా ఉండటం చూసిన కొద్దీ రాక్షసుడు ఇంకా రెచ్చిపోయాడు. ఇప్పుడు వాడి చూపు పార్వతి పైన పడింది. ఎంత అందంగా ఉంది, ఏమి బురద పూసుకొని బిచ్చమెత్తుకొని శివుడికి ఈమె పక్కన నిలబడే అర్హత లేదు, ఇక్కడ ఉండవలసింది కాదు, ఈమె మా ఇంట్లో నా భార్యగా రాజభోగాలు అనుభవించవలసినది అని వాడు పార్వతి మీదకి పోబోయాడు. వాడి అహంకారము హద్దులు దాటింది. శివుని ఆగ్రహము చాలా ఆకాశాన్ని త్రినేత్రుడు తెరుచుకుంది. ప్రపంచమంతా గజగజలాడింది. పిడుగులు రాలాయి, తుఫాన్లు కూడా చెలరేగాయి, సముద్రాలు పొంగాయి. ఆకాశము ఎంత నల్లగా చీకటిగా అయిందంటే ఎవరికైనా సరే తమ చేతులు తమకే కనబడటం లేదు. అప్పుడు భయంతో రాక్షసుడు వణికిపోయాడు.
ఏ బీభత్సము సమీ సమీపించేసరికల్లా శివునికి నుండి మరొక రాక్షసుడు సన్నగా తేలగా వచ్చి నిలబడ్డాడు. ఆ దుర్గ ఆ దుర్మార్గపు రాక్షసుల్ని తినేందుకు తనకు అనుజ్ఞ ఇవ్వాలని ఈ రాక్షసుడు శివుణ్ణి వేడుకున్నాడు. మొదటి రాక్షసుడికి ప్రాణభయం పట్టుకుంది. వాడు వెంటనే శివుని కాళ్ళ మీద పడి తనకు బుద్ధి వచ్చిందని తనను రక్షించమని ప్రాధేయపడ్డాడు. శివుడు కొంచెం సేపు ఆలోచించి మొదటి రాక్షసుడితో సరే, వాడిని తినకు అని అన్నాడు. కానీ శివభృజ్యుడైన ఈ రాక్షసుడికి అది నచ్చలేదు. ప్రభు, మీరు నన్ను పిలిచిందే వాడిని తినమని. ఇప్పుడు నాకు ఆకలి దహించక పోతుంది. నేను దేన్ని తినాలో సెలవేయండి అని వాడు శివుణ్ణి వేధించాడు. అయితే నిన్ను నువ్వే తిను అని ఆజ్ఞాపించాడు శివుడు అని ఆజ్ఞాపించాడు శివుడు. వృద్ధుడు సరేనని మొదలుపెట్టాడు. శివుని ఆజ్ఞ ప్రకారంగా కరకరమని నవ్వుతూ తిన్ నవ్వు నవ్వులుతూ తింటూ కాళ్ళు చేతులు పొట్ట ఎలా అతను మెడ వరకు తినేయగానే ఇక చాలు అని ఆపాడు. సదాశివుడు నవ్వుతూ, నువ్వు ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు, నీకు కీర్తిముఖుడు పేరు పెడుతున్నాను. జీవం ఆధారంగానే జీవిస్తుంది అనే మౌలిక సూత్రాన్ని నువ్వు ప్రతిబింబిస్తావు. నీటి నుండి ప్రతి దైవ మందిరంలోనూ నీకు స్థానం కలిగిస్తున్నాను. భక్తులు ముందుగా నిన్ను చూసి అర్థం చేసుకోవాలి. నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు నన్ను కనుగొనలేరు అన్నాడు. జీవం అనేది ఒక భుజించడానికి భూమిపైన అది వేరువేరు రూపాల్లో కనిపిస్తుంది. అయినా అది విడదీయరాని ఏకత్వమే. ఏకత్వంలో కనబడుతుంది. పులి జింకను చంపే తింటుంది. జీవం పోయినట్లు కాదు, అది కొంచెం కదిలినట్టు అంతే. నిజానికి చంపేయదు, అది జీవం అని ఆహారాన్ని కేవలం జీవం అనే ఆహారాన్ని తింటుంది. అంటే జింక గడ్డిని తిన్నప్పుడు మనిషి పండుగ కూడా జరిగేది ఇదే. జీవం అంటే ఆహారమే, ఆహారమే జీవము, జీవమే పరబ్రహ్మ. ఇవన్నీ ఒకటే, జీవమే తప్ప వేరు కాదు. మనుషులు వీటన్నిటిలో పడి గందరగోళానికి లోనవుతూ తమ ఆలోచనలో తామే పరిభ్రమిస్తూ ఉంటారు. గోళానికి లోనవుతూ ఉంటారు. తమ ఆలోచనలో తామే పరిభ్రమిస్తూ ఉంటారు. వారికి వాస్తవం ఏమిటో గుర్తు చేయవలసిన అవసరము ఉన్నది. కిరీటి ముఖుడు అలా దాన్ని గుర్తు చేస్తూ ఉంటాడు. శివుడు ఇంకో సంగతిని కూడా చెప్పాడు. దీని అర్థము ఏ ప్రాణాలైనా దేన్నైనా తినవచ్చును, కానీ వేరే శరీరాలు వేరువేరుగా పరిణామం చెందాయి. ఆరోగ్యంగా బలంగా ఉండేందుకు వాటికి వేరువేరు ఆహారాలు అవసరం అవుతూ ఉంటాయి. జంతువులన్నిటికీ ఈ విష ఈ నియమం తెలుసు. అవి ఈ నియమానికి తొలగుతాయి కనుకనే పక్షులు ధాన్యాన్ని, పిల్లులు మాంసాన్ని, పశువులు గడ్డిని తింటూ ఉంటాయి. ఆహారం సర్వం ప్రకృతి వంటశాలలో ముందుగానే తయారయ్యి వెళ్ళబడుతూ ఉంటాయి. ఈ సంగతిని గుర్తించుకుంటే చాలు, ఏది తినాలో నీకుగానే తెలుస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఏది తింటున్నా సరే అది జీవమే తప్ప వేరు కాజాలదు అని అర్థమయ్యే వాళ్ళ కోసము దయతో జోడించాడు శివుడు. ఒక వీడియోలోకి వస్తే హిందూ పురాణంలో ఒకరోజు ఒక దేవతకు ఒక్కో దేవతకు అంకితం చేయబడింది. శుక్రవారం అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం లక్ష్మీదేవితో పాటు శుక్రుడికి కూడా అంకితము చేయబడింది. శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అనుకూలంగా కొన్ని పనులు చేస్తే డబ్బుకు కొరత రాదు. శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. కనీసం దీపారాధన అయినా సరే చేయాలి. ఇంట్లోకి ఉప్పు కావాలి అనుకునేవారు ప్రత్యేకించి శుక్రవారం రోజు ఉప్పు కొనుక్కుంటే చాలా మంచిది. సాల్ట్ అయినా గల్లుప్పు అయినా సరే శుక్రవారం రోజు కొనుక్కుంటే లక్ష్మీ కటాక్షంతో ధనలాభము అనేది మనకి కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కనుక శుక్రవారం రోజు ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు కూడా ఉప్పు వెంటే మీ ఇంటికి వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శుక్రవారం రోజు పంచదార లేదా బెల్లం లాంటి పదార్థాలు కొని ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహము అనేది సిద్ధిస్తుంది. మధురమైన పదార్థాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందులోనూ బెల్లము పంచదార అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. ఈ బెల్లం మీద పంచదార శుక్రవారం కూడా ఇంటికి తెచ్చుకుంటే మంచిదని పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో బెల్లము లేదా పంచదార కొనే అవసరం ఉంటే శుక్రవారం రోజు కొని తెచ్చుకోండి. శుక్రవారం రోజు లక్ష్మీ స్వరూపమైన చీపురును కూడా కొని ఇంటికి మనము తెచ్చుకోవచ్చండి. వీటితో పాటు శుక్రవారం రోజు కొత్త దుస్తులు, ఆడవారి అలంకరణకు సంబంధించిన వస్తువులు అంటే అద్దము, కాటుక, బొట్టు, గాజులు ఇలాంటివి వస్తువులు ఏమైనా సరే శుక్రవారం రోజు కొనుగోలు చేస్తే మీకు చాలా మేలు అనేది జరుగుతుంది. శుక్రవారం రోజు ఈ వస్తువుల్లో ఏ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకున్నా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. చక్కటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధనధాన్యాలకు లోటు లేకుండా చేస్తుంది. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. జై వారాహి మాత.